మహిళలకు శుభవార్త. సో కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారు సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. మూడు కోట్ల మందికి మూడు కోట్ల మంది మహిళలకు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున లక్షాధికారులను అయితే చేస్తా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే అందులో ముఖ్యంగా జన్ధన్ ఖాతాలు అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే గతంలో జన్ధన్ ఖాతాలు అయితే మహిళల పేరున అయితే చాలామందికి అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడు మనకి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు దేశవ్యాప్తంగా మొత్తంగా మూడు కోట్ల మందికి, అంటే ఒక్కొక్క రాష్ట్రం నుంచి మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి కూడా లక్ష రూపాయల చొప్పున అయితే ఇవ్వడానికి పథకం అయితే రూపొందించారన్నమాట. దీనికి లక్ష్పతి అనే పేరును కూడా నామకరణం అయితే చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది కేంద్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత మనకి ఒకటి రెండు నెలలు అంటే మ్యాక్సిమం ఆగస్ట్ నెలలో దీనికి సంబంధించి అప్లికేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏ విధంగా అప్లై చేయాలి ఏంటి అనేది వచ్చిన వెంటనే మీకు మరో వీడియో రూపంలో మీకు క్లియర్గా అయితే నేను తెలియజేస్తానన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది. సో ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.